అందరికీ నమస్కారం అండి. ఈరోజే అమలక ఏకాదశి. ఏకాదశి మహత్యాన్ని తెలుసుకోవాలంటే ఎన్నో పురాణ గాథలు చదివినా సరిపోదు. ఈ ఏకాదశిని ఒక వ్రతంలా భావించి అన్ని నియమాలతో వ్రతం చేసి పాపాలను పోగొట్టుకుని మోక్షం పొందిన ఎందరో పుణ్య పురుషులు ఉన్నారని మన పురాణ గాథలు వివరిస్తుంటాయి. ఉపవాసం ఆధ్యాత్మికంగా మనసుకి ప్రశాంతతని ఇవ్వటమే కాకుండా శారీరకంగా కూడా ఆరోగ్యానికి మేలు చేస్తుంది. 15 రోజులకు ఒకసారి ఒక రోజు మొత్తం ఏమీ తినకుండా ఉండడం వల్ల కడుపుకి కూడా విశ్రాంతి లభిస్తుంది, ఆరోగ్యం కూడా దెబ్బతినకుండా ఉంటుంది. మనకి సంవత్సరంలో మొత్తం 24 ఏకాదశులు వస్తాయి. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. పాల్గొన మాసంలో హోలీ పండగకు ముందు వచ్చే ఏకాదశిని అమలక ఏకాదశి లేదా అమలకి ఏకాదశి అంటారు. ఈ రోజు ఉసిరి చెట్టుకి విశేష పూజలు చేస్తారు. విష్ణుమూర్తి ఈ రోజే ఉసిరి చెట్టులో కొలువుతీరి ఉంటారని పురాణాలు చెప్తున్నాయి. అంతేకాదు, లక్ష్మీదేవి, కుబేరుడు ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టు సమీపంలో నివసిస్తుంటారని ప్రతీతి. రాధాకృష్ణులు కూడా హోలీకి ముందు వచ్చే ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద కలుస్తారని మన పురాణాల గాథ చెప్తున్నాయి. విశిష్టకరమైన ఈ అమలక ఏకాదశికి సంబంధించి ఒక ఆసక్తికరమైన కథ గురించి తెలుసుకుందాము. చిత్రసేనుడు అనే రాజు ఆ రాజ్యంలోని ప్రజల క్రమం తప్పకుండా అమలక ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తూ ఉండేవారట. ఒకసారి వేట కోసం అడవికి వెళ్లిన చిత్రసేన మహారాజు దారు తప్పి రాక్షసుల చేతుల్లో చిక్కుకుంటాడు. వాళ్ళు అతనిని బంధించి తమ స్థావరానికి తీసుకుని వెళ్తారు. స్పృహ తప్పి పడిపోయిన చిత్రసేనుడు దేహంలో నుండి ఒక కాంతి పూజం బయటకు వచ్చి ఆ రాక్షసులను హతమారుస్తుంది. కొద్దిసేపటి తర్వాత స్పృహలోకి వచ్చిన చిత్రసేనుడు తన చుట్టూ పడి ఉన్న రాక్షసులను చూసి ఆశ్చర్యపోతాడు. నువ్వు చేసిన అమలక ఏకాదశి వ్రతం వల్ల నువ్వు సురక్షితంగా రక్షించబడ్డావు అని ఆకాశవాణి పలుకుతుంది. ఇది తెలుసుకున్న రాజ్యంలోని ప్రజలందరూ చిత్రసేనుడికి జేజేలు కొట్టి అప్పటి నుంచి రాజుతో సహా రాజ్యంలోని ప్రజలందరూ ఒకే ఉసిరి చెట్టు కింద ఈ వ్రతాన్ని చేయడం ప్రారంభించి ఆ మహత్యాన్ని, ఆ అనుభూతిని పొందుతారు. ఈ విధంగా ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో ఉసిరి చెట్టును పూజించిన వారికి సకల సంపదలు కలిగి దేహాన్ని విడిచాక మోక్షం లభిస్తుందని ప్రగాఢ నమ్మకం. అవకాశం ఉన్న వారు ఉసిరితో చేసిన వంటకాలు తిన్నా, ఉసిరిని దక్షిణంతో కలిసి బ్రాహ్మణులకు దానం ఇచ్చినా విశేష ఫలితాలు లభిస్తాయట. మనం కూడా అమలక ఏకాదశిని ఈ విధంగా జరుపుకుని ఆ నారాయణుడు కృపకి పాత్రులు అవుదామని కోరుకుందాము. ఓం నమో నారాయణాయ.